బాయిలు తోకండి బావా ఆత్మహత్య చూసుకోవాల్సిన అవసరం నాకు ఏమిటి సుగంగా సంసారం చేసుకుంటూ ఉండేను పాపండి బావు మీ పాత చిన్నమ్మాయి గారు గజ్జెలు బావిలో పడిపోయినాయి వెళ్ళి తీయండి బాబు గజ్జలు బావిలో పడినాయి కిలం పట్టాను గజ్జలు బాగు చేస్తుంటే చే చే పడిపోయినాయి అక్క అంత జాగ్రత్త అయితే ఇలాగమ్మా గారు మనం అమ్మాయిలు ఏమీ లాభం లేదండి ఈ రోజు వస్తున్న సినిమాలు చూశారు ఇదంతా వాటి ప్రభావం తగిన తగిన తందాన గతుల గతుల తిల్లాన అని సాగర్ సంగమంలో కమల హాసం నూతి మీద నుంచు నృత్యం చేశాడు తను చేయబోయి ఉంటుంది గజ్జలు కాస్త దారి బావిలో పడిపోయి హరి అని ఉంటాయి ఇక్కడ అయ్యో అమ్మాయి పడిపోయి నారాయణ లేదు నమస్కారం సార్ ఎవరు నాయన నువ్వు నా పేరు చంద్రశేఖరం అండి మీ పక్కింటి డాబా మీద ఉంటున్నాను అలాగా అవును సార్ మీరేం కంగారు పడకండి నేను దిగి గజ్జలు తీసిస్తాను ఇలా కూర్చోండి అంత సాహసం చేయకు నాయన గజ్జలు పోతే పోయినాయి నీకెందుకండి ఈ శ్రమ నేను తెస్తాను మా నాయనే మగ బిడ్డ అంతే నువ్వు వద్దండి మీరు దిగద్దు బావసలే చాలా లోతు ఈ అబ్బాయి ఎవరు అర్థం చేసుకోవాలి ఆ గజ్జలు వెండివి కాదు పెద్ద బంగారమే కాదు పట్టుమూరు పది రూపాయలు కూడా ఉండవు ప్రాణమే తెచ్చుకోక పెరిగాలవాళ్ళవారండి మీనాక్షి గారి నీ పేరు మీనాక్షి కాదు ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వస్తువు అలా నేలపాలైపోయిందని కుమిలిపోతుంటే ఆ మగాళ్ళు పోయి చూసుకుంటావా దిగ్విజయంగా దిగి పైకి రానాయనా బాబు ఆ స్టీల్ పళ్ళు ఓడి పడిపోయింది కాస్త చూసి పెట్టి బాబు మా గాడివే కదా అనువేటికి చూసుకురాదు స్టీలు పళ్ళెం పడిపోలేదు ఏం పడిపోలేదు అసిపిల్ల వారు దూతులు దూతారంటే వద్దంటాం పోయి స్టీల్ పళ్ళెం పోయింది సార్ పెద్ద మాచారు లాగా అక్కడ హారత పళ్ళె ఉంది వెళ్ళి కళ్ళ కత్తుకోండి జాగ్రత్త బాబు చాలు పోగలవు

కలశం ముఖే విష్ణు రాగి అది మాదే అది మాదే నా మీద పడిపోనారే ఇక మళ్ళీ ఇది శర్మ గారు మీరు వెళ్ళచ్చు పడిపోతాడు అసలే కింద జర గద్దెలు ఎట్టుకొట్టుపోయో పైకి వచ్చేమనండి వెతికి తాను ఇంకా పైకి వచ్చేసా

banana. nào Ta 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 తిమ్మితైు తా మ్ కితీత तेन अर्धं प्रदर्शयेत् चक्षुभ्यां दर्शयेत् भावं पादाभ्यां ताळं आचरेत् कोलुवै మాదు చిలు వాలక అంకళా ములమరా నలు వాంకళా మనిరు చులా వాంక చోరకన <mimitation> చక్కగా నాట్యం చేశారండి అది చూస్తుంటే నేను చేశారాండి అనిపించింది నా మీద ఉన్న గౌరవం కొద్దీ ఆ మాట అంటున్నావు గానీ నిజంగా అది చేసిన పద్ధతి చూసి కాదు అంటే చేసిన నాకు చూపు గట్టిగా ఉన్నంతకాలం శాస్త్రోక్తంగానే నేర్పేనయ్యా కానీ ఇప్పుడు ఈ బలహీనతను అడ్డు పెట్టుకుని అది అంత భక్తి శ్రద్ధలతో చేయడం లేదని నాకు అనిపిస్తోంది నాకు అనిపించలేదండి ఏ కళలోనైనా రససిద్ధి సాధించాలంటే కేవలం కళ్ళకు చూపించి చెవులకు వినిపించి కాదు మనసును కదిలించి కరిగించినప్పుడే ఆ కళ సజీవ కళ అవుతుంది ఆ కళాకారుడు చరితార్థుడవుతాడు మీనాలో చక్కని లయజ్ఞానం ఉందయ్యా అని చిత్తశుద్ధి ఏకాగ్రతలు లేవు ఏదో మేము చిన్నవాళ్ళం కదండి పసితను మీరు కొంచెం కళ్ళరి చేసి మందలించండి మీనా గారి చేత బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేయించి మంచి ప్రదర్శన ఇప్పిద్దాం ఊరు వాడ మీ పేరు ఆమె పేరు మారు మోగట్టి చేద్దాం ప్రతికీర్చడానికే పెద్ద పిల్ల రెక్కల మీద ఆధారపడిన వాణ్ణి ఇక ఇలాంటి కలల్ని తీర్చుకునే శక్తి నాకు ఎక్కడ సార్ మీరు కట్టడానికి పూనుకున్నట్టు మేము అందరం లేవు ఇలాంటి పెద్దవాడితో మాట్లాడాలంటే భయంగా ఉంది నాకేమిటోట్ వరీ నేను ఉన్నాను కదండి మీరు చెప్పాల్సినవన్నీ నేను చెప్పేశాను ఆవిడ చాలా మంచి ఆవిడ కష్టం సుఖం తెలిసిన మనిషి మీకు మంచి ఆర్డర్ వస్తుంది చూడండి తెచ్చుకో ఆవిడ మంచి ఆర్డర్ ఇచ్చినా టైం ఇవ్వకపోతే ఎలా చేసి పంపాలో ఏమిటో కంగారైపోతుందేమో చేసేద్దాం నమస్తే సావిత్రి మీ గురించి మీ ఇంటి పరిస్థితి గురించి ఈ నాకు వివరంగా చెప్పారు మీలా స్వశక్తిని నమ్ముకుని బాధ్యతగా పనిచేసేవాళ్ళంటి నాకిష్టం నాకు చేతనైన సహాయం తప్పకుండా చేస్తాను ఇవి చూడండి బాగున్నాయమ్మా మా హాస్టల్ వారానికి పది డజన్లు అయినా కావాల్సి వస్తాయి నువ్వు సప్లై చేయగలవు కదా ఓఎస్ తప్పకుండా చూసారా అనవసరంగా కంగారు పడ్డారు పని ఎంత ఈజీగా అయిపోయిందో అదేం కాదు తమ రికమెండేషన్ చేసింది పని అంత పవర్ ఉంటే రెండేళ్లుగా మా నాన్నకి ఒకరి గురించి రికమెండ్ చేస్తున్నాను నా మాట వింటేగా ఎవరి గురించి చెప్తున్నారు ఓహో అది నా నోటితో చెప్పించాలనా అవును మీ నోటితో చెప్తే వినాన లేఖిగా నీ వ్యవహారం ఇప్పుడు ఏమైందని తిడుతున్నారంటావా ఇంకా ఏం కావాలరా మగపుడ బుట్టి చీపురు గట్టలు సన్యాసి ఇవాళ చీపురు గడ్డలు మంటుంది రేపు ఇల్లు ఉడవండి అంటుంది ఎల్లుండి తలాపు తల్లండి అంటు ఆ తర్వాత పెడగల కొట్టండి అయ్యో నువ్వు ఇలాంటి దౌర్భాగ్య పనులు చేసి నీ పరువే కాదురా నా పరువు కూడా తీసేస్తున్నావురా అంత వె ఇక రాయలుగా రాజస్థాన్ ఎక్స్ప్రెస్ లాగా ప్రతకరా అంటే గుడ్ పట్టినపా

నన్ను చూస్తే చాలు నీకు అలాగే అనిపిస్తుంది నీ కోర్లు ఎంత అవసరమో ఏమిటో అని సిటీ బస్ ఎక్కాను తొందరగా ఇంటికి వచ్చేద్దామని పెద్ద ఊరేగింపు అటు అటు ఇటు బస్సులు ఇటు అటు సైకిల్ అటు ఇటు సైకిల్ ఇటు మొత్తం స్తంభించిపోయిందనుకో ఎలా బ్రతికి బయట పడతానరా భగవంతుడా ఆయనతో మాట్లాడాలి నమస్కారం సార్ ఆయన రేపు ఉదయం పది గంటలకు రెడీగా ఉంటే అలెక్టర్ కా వెళదాం చెప్పలేదా వృద్ధ కళాకారులకు ప్రభుత్వం ధర్మం చేస్తోంది అలాగంటే ఎలాగంటే బాబు వాళ్ళకి అలాంటి ఉద్దేశం కలగడమే అంతంత మాత్రం అలా వచ్చేసిందో ఇలా పుచ్చేసుకోవడమే పైగా మా అడ్డపకాయలు అవి ఉన్నాయిగా వెళ్ళి ఒప్పేసుకోండి పుచ్చేసుకోండి మీనా ఈ మజ్జిగ తీసుకెళ్ళి చంద్రానికి ఇచ్చిరా ఇలా వచ్చి పోయే వాళ్ళందరికి మజ్జిగులు గిజ్జిగులు ఇవ్వటానికి దేవన చలివేంద్రవా అర్థం చేసుకోదు నాకండి మీ నాన్నగారు డేట్ ఆఫ్ బర్త్ వచ్చిన బిరుదులు జరిగిన సంతున్నారా అవన్నీ ఒక పేపర్లో రాసిస్తే నేను రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటాను ఏమండి